హాయ్, హలో, నమస్తే, welcome back to our channel straight information. ఈరోజు వీడియోలో స్పౌస్ పెన్షన్కి సంబంధించి అమౌంట్ అనేది రిలీజ్ అయిందండి. వీళ్ళందరికీ కూడా జూలై 1వ తారీఖున పేమెంట్ చేస్తున్నారు. సుమారుగా 85,000 పైగా పెన్షనర్స్ దీని ద్వారా లబ్ధి పొందుతున్నారండి. వీరికి సంబంధించి డేటా అనేది మొబైల్ అప్లికేషన్ ఇన్సర్ట్ చేశారండి. వీళ్ళు మొదటగా క్యాస్ట్ అప్డేట్ చేసుకోవాలి, ఈకేవైసీ కూడా అప్డేట్ చేసుకోవాలండి. ఈ రెండు ప్రక్రియలు పూర్తయిన తర్వాత మాత్రమే పేమెంట్ అనేది ఎనేబుల్ అవుతుంది. పెన్షన్ పేమెంట్ చేసిన రోజు ఈ రెండు ప్రక్రియలు పూర్తి చేసి మీకు పేమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇది పేమెంట్కి సంబంధించిన అప్డేట్ అండి. తర్వాత మరో స్పౌజ్ పెన్షన్కి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం అనేది జరిగిందండి. అదేంటంటే 2019 నుంచి 2023 నవంబర్ ఈ మధ్యకాలంలో పెన్షన్ తీసుకుంటూ ఎవరైతే భర్తలు చనిపోయారో వారికి సంబంధించిన భార్యలకు విడో పెన్షన్స్ ఇంకా ఎవరికైనా శాంక్షన్ కాకపోతే అలాంటి వారి లిస్ట్ అంతా కూడా మొబైల్ అప్లికేషన్లో వెరిఫికేషన్కి రావడం అయితే జరిగిందండి. మీరు ఆ సందర్భంలో అప్లై చేసుకోకుండా ఉండుంటే వారికి మంచి అవకాశం అయితే ఇదండి. ఎవరైనా అలాంటి వారు ఉండుంటే మీరు స్పౌజ్ పెన్షన్ అప్లై చేసుకోండి. మీరు ఈ స్పౌజ్ పెన్షన్ అప్లై చేసుకుంటే మీకు కూడా ఆగస్ట్ 1వ తారీఖున పేమెంట్ అనేది ఎనేబుల్ అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. వీళ్ళు ప్రస్తుతానికి వెరిఫికేషన్ అనేది ఆ టైంలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో భర్తలు, వారు చనిపోయి వాళ్ళ భార్యలకి స్పౌజ్ పెన్షన్ అనేది రాలేదండి. ఆ డేటా ప్రస్తుతానికి ఇవ్వడం జరిగింది. ఒకవేళ లైవ్లో ఉండి మీరు పెన్షన్ తీసుకోకపోతే ఆ పెన్షన్ అనేది అప్లై చేసుకోండి. ఒకవేళ చనిపోయి ఉంటే వాళ్ళు డెత్ క్యాప్చర్ లేకపోతే అందుబాటులో లేకపోతే అందుబాటులో లేరని చెప్పేసి క్యాప్చర్ చేసుకొని వెరిఫికేషన్ అనేది పూర్తి చేస్తారండి. ఇది పేమెంట్కి సంబంధించి అలాగే కొత్త స్పౌజ్ పెన్షన్కి సంబంధించిన అప్డేట్ అండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you అండి.